Hi, hello friends, welcome back to my channel. ఈరోజు ఒక అన్ఎక్స్పెక్టెడ్లీ వీడియో తోటి మీ ముందుకు వస్తున్నా. ఏంటిదనంటే, ఇది మా ఊళ్ళో కూడా తెలియకుండా సడన్ ట్రిప్ ప్లాన్ చేసిన. అంటే చెప్పిన అనుకో తర్వాత. ఎక్కడికి పోతున్నామంటే శ్రీశైలం టూర్. ఇది అనుకోని ప్రయాణం అన్నట్టు. ఇప్పుడు అనుకోకుండా వెళ్ళిపోతున్నాం. నైట్ నైట్ చెప్పేసిన, శ్రీశైలం వెళ్దామా, టికెట్లు బుక్ చేయాలని చెప్పేసిన. ఓకే, నీ ఇష్టం అంటే రైట్ రెడీ చేసేసిన, టికెట్ బుక్ చేసిన, రూమ్ బుక్ చేసిన. కాకపోతే ఇప్పుడు ఇంకొకటి ఏంటిదనంటే, కార్ తీసుకొని వెళ్ళట్లేదు, బస్కి వెళ్ళిపోతున్నాం. కార్ అంటే లాంగ్ డ్రైవ్ కదా, కొంచెం ఇబ్బంది అయిపోయి వెళ్ళట్లేదు. చూద్దాం, మనకు కూడా ఎందుకు ఇబ్బంది, మళ్ళీ నెక్స్ట్ రావడం పోవడం ఇబ్బంది అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి ఇంకా బస్సులోనే వెళ్ళిపోతున్నాం. ఓకే, ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. రెడీ నేనైనా మా పాప అయింది, ఇంకా మా మేడం గారు కాలేదన్నట్టు ఇప్పుడు అవుతుంది ఇప్పుడు. ఓకేనా, రెడీనా? తర్రి పళ్ళు, తర్రి పళ్ళు. నిన్న పన్ను ఊడిపోయింది. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఈ రింగ్ ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్, బాగుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో. ఓకేనా, మేమైతే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. బ్యాగు ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఒక బ్యాగ్ అయితే చదువుకున్నాం. ఒకటి ఒకవేళ హెడ్ బాత్ చేస్తే వీళ్ళు హెడ్ బాత్ చేస్తే ఇది వెంట్రుకలు చేసుకోవడానికి అవన్నీ మనకు సంబంధమైన విషయాలు. ఓకేనా, ఇప్పుడు రెడీ అయిపోయింది, బట్టలు చదువుతున్నాం. ఓకేనా, ఇక్కడ నుండి జేబీఎస్కి వెళ్ళాలి. జేబీఎస్ నుండి డైరెక్ట్ శ్రీశైలం బస్. జేబీఎస్లో మనకు పికప్ పాయింట్ ఉంటుంది, డ్రాపింగ్ పాయింట్ శ్రీశైలం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మనకు 12 o'clock bus ఉంది. ఓకేనా, నెక్స్ట్ వెళ్ళే వ్లాగ్లో కలుద్దాం. Stay tune, bye.
Ola book చేసుకొని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి జేబీఎస్కి ఎట్లా లేదన్నా ఒక 35-40 మినిట్స్ పడుతుంది. ట్రాఫిక్ ఎట్లుంటుందో చూడాలి. ఇప్పుడే స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర నుండి. చూద్దాం ట్రాఫిక్ ఎట్లుంటుంది ఏంటిది అనేది. చాలా రోజులు అవుతుంది ఆటోలో జర్నీ చేసి, ఎందుకంటే ఎటు పోయినా కార్లోనే వెళ్తున్నాం. ఇప్పుడు కారు ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే, సరే ఒక్కడిని కదా, అంత లాంగ్ ఎందుకు డ్రైవ్, నిదానంగా బస్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకొని వెళ్తున్నాం. సడన్ ట్రిప్ అనుకున్నాం, అనుకున్న ట్రిప్ ఇది, అనుకున్న ట్రిప్ అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. ఏదో అనుకున్నాను కానీ సర్లే ఇంత పొద్దున ఉంటుందా ఉండదా అని అనుకున్నా కానీ చాలా ట్రాఫిక్ ఉంది, మామూలుగా లేదు ట్రాఫిక్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి బోయిన్పల్లిలో ఉన్నాం. బోయిన్పల్లి సిగ్నల్ ఇది కనిపించేది. ఇక్కడ నుండి ఇంకొక 20 మినిట్స్ పట్టేటట్టే ఉంది, ఇంకా అంతకంటే ఎక్కువ పట్టవచ్చు, చెప్పలేం, ఎందుకంటే ట్రాఫిక్ మామూలుగా లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేది తాడ్బండ్ ఆంజనేయ స్వామి టెంపుల్. మీకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఎవరికైతే తెలుసో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసినాం ఇంకా దగ్గరికి. అబ్బో ఇక్కడ కూడా చాలా ట్రాఫిక్ ఉంది కదా తాడ్బండ్ దగ్గర, మామూలుగా లేదు ఫ్రెండ్స్. వచ్చేసినాం, ఇంకా దగ్గరలో ఉన్నాం. వచ్చేసినాం చివరికి జూబ్లీ బస్ స్టేషన్కి అయితే వచ్చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఓకే, మన బస్సు అయితే వచ్చేసింది, రెడీగా ఉంది బస్సు. ఇంకా ఏం లేట్ చేయకుండా ఎక్కేసినాం. ఓకే, ఏసీ బస్సు అయితే బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది బస్సు ఇక్కడ నుండి 6-6.5 అవర్స్ చూపిస్తుంది బస్సుతోని జర్నీ. చూద్దాం ఎట్లుంటుంది జర్నీ ఏంటి అనేది. పాప మా పాప మా మిస్సెస్ కూర్చుంది. <laughs> ఏసీ పడుతుందో పడదో మనకు తెలియదు. కార్లో అయితే ఓకే పర్లేదు బాగానే ఉంటుండే, కానీ బస్సులో అయితే చూడాలి. ఎందుకంటే తెస్తూ ఉంటుంది కదా పోతుంటే అటు ఇటు వచ్చిన కాడ. ఇంకా లాస్ట్ ఫైనల్కి అయితే బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుండి సిటీ దాటడానికే ఎంత టైం పడుతుంది ఏమో, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. చూద్దాం ఎంత టైం పడుతుంది ఏంటి అనేది. ఇప్పుడు ఇక్కడ నుండి ఎంజీబీఎస్కి వెళ్ళాలి. ఎంజీబీఎస్ నుంచి డైరెక్ట్ శ్రీశైలం రోడ్కి వెళ్ళిపోతాం. ఇది ఎంజీబీఎస్ దారిలో ఫైనల్గా వచ్చేసినాం దగ్గరికి, ఎంజీబీఎస్ దగ్గరికి వచ్చేసినాం ఇంకా. కానీ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. నేను ఇంత ట్రాఫిక్ని అయితే ఊహించలేదు. ఇక్కడనే మాకు ఎంజీబీఎస్కి రావడానికే దగ్గర దగ్గర 40 మినిట్స్ టైం పట్టింది. సిటీ నుండి వెళ్ళడానికి 1.5 అవర్ టైం పట్టింది. ఇది ఎంజీబీఎస్, ఇక్కడ చాలామంది అయితే ఎక్కుతున్నారు. మేమైతే ఆన్లైన్ రిజర్వేషన్ చేయించుకున్నాం. ఓకే, ఫైనల్గా అయితే బస్సు స్టార్ట్ అయిపోయింది. కానీ ఇక్కడ వరకు బాగుంటుంది జర్నీ ఏంటిదనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ టీ బ్రేక్ అయితే ఆపిండు బస్సు. 15 మినిట్స్ ఆగుతుందని చెప్పిండు. టీ తాగే వాళ్ళు టీ తాగుతున్నారు, భోజనం చేసే వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. నేనైతే ఒక మంచి వేడి వేడి ఒక టీ తాగిన. మా వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చిళ్ళు. ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుండి ఇంకా 2.5 అవర్స్ 3 అవర్స్ చూపిస్తుంది. ఇంకా మనం ఫారెస్ట్ కూడా ఎంటర్ కాలేదు. ఇక్కడ ముందు ఫారెస్ట్ వస్తుందంట, ఫారెస్ట్ చెక్ పోస్ట్ వస్తుందంట, అక్కడ నుండి ఎంట్రన్స్. ఇంకా మనం ఫారెస్ట్ కూడా ఎంట్రీ కాలేదు. చూడాలి ఫారెస్ట్ ఎట్లుంటుంది ఏందనేది నాకు తెలియదు. నేను ఇప్పటివరకు వెళ్ళలేదు శ్రీశైలం, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. చూద్దాం ఏమవుతుంది ఏంటిది అనేది. Stay tune. హ్యాపీగా నిద్ర పట్టేసింది ఫ్రెండ్స్. ఇప్పుడే లేచినాం. లేచి చూసేసరికి రిజర్వాయర్ దగ్గరకు వచ్చేసినాం, శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చేసినాం. కానీ ఎంత బాగుంది ఫ్రెండ్స్ ఈ నుంచి చూస్తుంటే. ఈ కొండలు, గ్రీనరీ, వర్షం కొట్టింది కదా, మొత్తం చాలా గ్రీనరీ ఉంది, చాలా బాగుంది. కాకపోతే వాటర్ అనేది డ్యామ్ నుంచి వదలలేదు, మరి ఎందుకనేది తెలియదు. మరి మొన్నటి వరకు అయితే ఫుల్ చూపించింది నేను చూసిన న్యూస్లో, వేరే వేరే వీడియోలో. కానీ ఇక్కడ నుండి చూస్తే మాత్రం ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవట్లేదు. నైట్ టైంలో బాగుంటుంది అని అన్నారు, కానీ ఆ వాటర్ కూడా వస్తే బాగుంటుండే, వాటర్ రావట్లేదు. కానీ ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి. చూడండి మీరు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది అనేది. ఓకేనా ఫ్రెండ్స్. వాటర్ కూడా తక్కువనే ఉన్నట్టు అనిపిస్తుంది. మరి మొన్నటి వరకు వర్షాలు కొట్టినాయి, మరి వాటర్ అన్న వదిలేసిల్లా ఏమైందని తెలియదు. కానీ దగ్గర నుండి చూస్తే ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడ్డానికి. ఓకేనా, మీరు కూడా ఎప్పుడైనా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీ గురించి స్లో చేసి చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. లైటింగ్ మాత్రం సూపర్. మన ఇండియన్ ఫ్లాగ్ ఎట్లా ఉంటుందో అట్లా కనిపిస్తుంది. వాటర్ వస్తే బాగుండే, లైటింగ్ తగ్గట్టుగా వాటర్ వస్తే చాలా బాగుంటుండే, కానీ వాటర్ రావట్లేదు. ఇక్కడ నుండి మెల్లిగా స్టార్ట్ అయిపోతుంది ఇక బస్సు. ఒక 1 minute 1.5 minute ముందు వెహికల్స్ రావడం. ఈ ఘాట్ రోడ్ అనేది చాలా డేంజరస్ ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఫైనల్గా అయితే ఘాట్ రోడ్ దాటేసినాం.
వచ్చేసినాం ఆత్మకూరు దగ్గరికి. బస్ ఆత్మకూరు దాటి, ఆత్మకూరు డిపో ఇవన్నీ దాటేసి బయటకు వచ్చేసినాం. బయటకు రాగానే ఒక ఆటో తీసేసుకున్నాం. ఆటో తీసుకొని మేము ముందుగానే బుక్ చేసుకున్న రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. కానీ ఆటో కాస్ట్ మాత్రం టూ మచ్ ఫ్రెండ్స్, 100 రూపీస్ అంట. 2 కిలోమీటర్స్ కూడా లేదు, మరీ దోచుకుంటున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? చాలా టైర్డ్, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాం. ఇక్కడ నుండి ఒక 5 మినిట్స్ అయితే రూమ్ వస్తుంది. మేమైతే ఒక సత్రంలో రూమ్ బుక్ చేసుకున్నాం, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. మా వాళ్ళు చూడండి, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాం అని అంటుళ్ళు. కానీ బస్ జర్నీ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. అంటే ఇవాళ చేయలేదు బస్ జర్నీ, చాలాసార్లు చేసాం, కానీ ఇంత టైర్డ్ అయితే ఎప్పుడు కాలేదు. ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయినాం కానీ ఇంత టైర్డ్ అయితే కాలేదు, కానీ మామూలుగా లేదు. మొత్తానికైతే వచ్చేసినాం, ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం. దగ్గరలోనే ఉంది. రోడ్లు మాత్రం చాలా ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము వెళ్ళింది ట్యూస్డే, మండే వెళ్ళినాం. ఈ నైట్ వరకు వెళ్ళిపోయినాం. ట్యూస్డే రోజు దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోదాం అన్నట్టుగా. అందుకే రష్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. వీక్ డేస్లో తక్కువనే ఉంటారంట, వీకెండ్స్లో ఎక్కువ ఉంటారంట. మళ్ళీ మెయిన్ అక్టోబర్ టు జనవరి కొంచెం తక్కువనే ఉంటారు అని అన్నారు. అందు గురించి అని కొంచెం రష్ కూడా తక్కువ ఉంటుంది కదా, పోయేసి వద్దామని అనుకున్నాం. ఫైనల్గా అయితే రూమ్కి అయితే వచ్చేసినాం. రూమ్ మాత్రం చాలా బాగుంది. విత్ ఏసీ ఒక కాస్ట్ ఉంది, వితౌట్ ఏసీ ఒక కాస్ట్ ఉంది. విత్ ఏసీ అయితేనేమో 1200 రూపీస్ చూపించిండ్రు, వితౌట్ ఏసీ అయితే 500 600లో ఉన్నాయి. మేమైతే వితౌట్ ఏసీ తీసుకున్నాం, విత్ ఏసీ కాదు. ఎందుకంటే చాలా అంటే చాలా చల్లగా ఉంది, ఏసీ అవసరం లేదు. రూమ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఒక షింక్ ఇచ్చిండ్రు. బాత్రూమ్ అయితే చాలా పెద్దగా విశాలంగా బాగుంది. ఓకే, మన ఇంట్లో ఉన్నట్టు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒక గీజర్ కూడా ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారు, బాగుంది. రూమ్ బాగానే ఉంది నీట్గా చూడడానికి. ఫుల్ టైర్డ్ అయిపోయినాం. ఫేస్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయిందో. కొంచెం తినేసి వచ్చి ఇంకా పడుకోవడమే, రేపు మాట్లాడుకుందాం ఏదున్నా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి, చూడండి ఎట్లుంది ఏంటిది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఒక 5-10 మినిట్స్ రెస్ట్ తీసుకొని తినడానికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.